Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇప్పటివరకు చాలా కాలేజ్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కాకపోతే కొన్ని కాలేజెస్లో అందరూ జాయిన్ కాలేరు. కాబట్టి కొన్ని యూనివర్సిటీస్ ఏదైతే సీట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాయో ఇండియాలో ఉన్నటువంటి యూనివర్సిటీస్, సో వాటి యొక్క ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు మీ టోటల్గా అడ్మిషన్ అయ్యేంత వరకు కొన్ని కాలేజ్ గురించి చెప్తూ ఉంటాను. కాబట్టి ఇలాంటి వీడియోస్ చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా వీటిని నోట్ చేసుకోండి. వీటి యొక్క అప్లికేషన్ కూడా మీరు పెట్టుకోండి అనమాట. అలాంటిలో ఒకటే Anna University అనమాట. సో ఈ Anna University అనేది తమిళనాడులో ఉంటుంది, చెన్నైలో, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే తమిళనాడు స్టూడెంట్స్కే కాకుండా అదర్ స్టేట్ స్టూడెంట్స్కి కూడా ఇక్కడ అడ్మిషన్స్ అనేవి ఇస్తాయి అనమాట. అయితే యూనివర్సిటీలో ఏమేమి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటుంది, అసలు ఎన్ని సీట్స్ అనేది మనకి ఇస్తారు, ఫీజు ఎంత ఉంటుంది, ఈ యొక్క అప్లికేషన్ డేట్ ఏదైతే ఉందో ఇంపార్టెంట్ డేట్స్ అనేవి ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేది కూడా మొత్తం మనం వీడియోలో డిస్కస్ చేద్దాము. మీ అందరికీ నా మనవి ఏంటంటే, వీడియో చూసినప్పుడు మీకోసం ఎంతో డేటా సేకరించి మీ ముందు పెడుతుంటాం కాబట్టి ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఎంతోమంది విద్యార్థులకు చేరుతుంది కాబట్టి, సో అది మన ఛానల్కి అదేవిధంగా విద్యార్థులకు ఉపయోగపడే విషయం కాబట్టి ఒక క్షణం ఆగి మీరు అందరూ కూడా లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా WhatsApp number display అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి, మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మీకు Anna University గురించి మాట్లాడుకున్నట్లయితే, సో ఇది చాలా ఓల్డ్ యూనివర్సిటీ తమిళనాడులో. అంటే ఎట్లయితే మనకి ఆంధ్ర యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఎలాంటివో మన తెలుగు రాష్ట్రాల్లో అలాంటిది Anna University అనమాట. ఇది NIRF ranking గురించి మాట్లాడుకున్నట్లయితే 13 ఉంది. అంటే QS world ర్యాంకింగ్లో కూడా 289 ఉందన్నమాట ర్యాంకింగ్ అనేది. మోడ్ ఆఫ్ అడ్మిషన్ వచ్చేసి మీకు ఇక్కడ తమిళనాడు స్టూడెంట్స్కి అయితే ఎలాగైతే మనకి ఇక్కడ EAMCET ఉంటుందో అలానే తమిళనాడు వాళ్ళకి TNEA exam ఉంటుందన్నమాట. ఆ ఎగ్జామ్ ద్వారా, ఆ కౌన్సిలింగ్ ద్వారా వారికి అడ్మిషన్స్ ఇస్తారు. సో అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ మనకి కొన్ని సీట్స్ అనేవి ఇస్తారనమాట. అది ఏందనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీటెక్ బ్రాంచెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే so biomedical engineering, civil engineering, computer science, ECE, EEE, IT, mechanical, material science, printing and packing technology, ఇట్లా మీకు చాలా బ్రాంచెస్ అనేవి ఉన్నాయి ఇక్కడ. సో దీంట్లో మీకు నచ్చిన బ్రాంచ్ని మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి eligibility criteria. So eligibility criteria వచ్చేసి ఇక్కడ మీరు అప్లై చేయాలన్నట్లయితే, అంటే మినిమం మీరు అప్లై చేయాలనుకున్నట్లయితే average marks mathematics, physics and chemistry అన్నిటిని కలుపుకొని జనరల్ కేటగిరీ అయితే మినిమం 45% ఉండాలి. SC ST కేటగిరీకి అయితే 40% ఉండాలి. అప్లికేషన్ ఫీజు అనేది అంటే ఇక్కడ మీకు బీటెక్ అండ్ బీఆర్క్ రెండు ఉంటాయన్నమాట. సో కేవలం బీటెక్ అనుకున్నట్లయితే 800 ఉంటుంది. అదే మీరు బీ ఆర్కిటెక్చర్ కూడా అప్లై చేయాలనుకున్నట్లయితే 1600 ఉంటుంది అనమాట. ఇక్కడ మోడ్ ఆఫ్ సెలక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మీకు ఎలా సెలెక్ట్ చేస్తారు? ఇక్కడ వచ్చేసి మీకు ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని అయితే ఉన్నాయో, అంటే మ్యాథమెటిక్స్లో వచ్చినటువంటి మార్క్స్ని, అదేవిధంగా ఫిజిక్స్ ప్లస్ కెమిస్ట్రీ వచ్చినటువంటి మార్క్స్ని 200 మార్క్స్కి వీళ్ళు రౌండ్ ఫిగర్గా చేసి ఒక మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారన్నమాట. ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా మీకు అడ్మిషన్ అనేది వీళ్ళు ఇస్తారు. ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మీకు ఉండదు. కేవలం మీకు వచ్చినటువంటి ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా మీకు ఇక్కడ బీటెక్లో అడ్మిషన్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది? ఇక్కడ ఫీజు చూసుకున్నట్లయితే పర్ సెమిస్టర్ మీకు సో చాలా తక్కువ ఫీజు ఉంటుంది. సో నియర్లీ 20,000 ఉంటుంది. బట్ ఫస్ట్ ఇయర్లో మాత్రం ఒకసారి ఎక్కువ కట్టాల్సి ఉంటుంది. కొన్ని వన్ టైం ఫీజు ఉంటుంది. ఇప్పుడు దాదాపు ఒక 20,000, ఇక్కడ 33,000, 38,000 చూపిస్తున్నాను రెండు చోట్ల మీకు. వీటిలలో ఒక నియర్లీ 18,000 అనేది వన్ టైం ఫీజే ఉందన్నమాట. అంటే చాలా అతి తక్కువ ఫీజుతోని మీరు ఇక్కడ బీటెక్ని కంప్లీట్ చేయొచ్చు. సో మీకు ఇయర్లీ కూడా 50,000 కంటే తక్కువ అయిపోతుంది అనమాట ఫీజు అనేది. హాస్టల్ ఫీజు కూడా తీసుకున్నా కానీ మీకు హాస్టల్ కావచ్చు, మెస్ ఫీజు కావచ్చు, మిగతా అన్ని ఫీజెస్ తీసుకున్నా సంవత్సరానికి మీకు ఒక 64,000 వరకు అవుతుందన్నమాట. అంటే సెమిస్టర్కి మీకు ఒక 30,000 అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అండ్ ప్లేస్మెంట్స్ గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 21-22లో తీసుకున్నట్లయితే 21లో 20 lakhs ఉన్నట్లయితే 22లో 36 lakhsకి వెళ్ళింది. ఇంకా 23 ప్లేస్మెంట్స్ స్టాటిస్టిక్స్ అనేది ఇంకా వీళ్ళు రిలీజ్ చేయలేదు. అండ్ యావరేజ్ ప్యాకేజ్ తీసుకున్నట్లయితే మీకు అరౌండ్ 6 lakhs ఉందన్నమాట. అంటే స్టూడెంట్స్ యొక్క ప్లేస్మెంట్ అనేది కూడా మీరు 21లో 1200 ఉన్నట్లయితే దాదాపు డబల్ అయిపోయింది 22లో. సో ఇయర్ ప్లేస్మెంట్స్ అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది.
సో ప్లేస్మెంట్ కూడా బాగానే ఉందన్నమాట. అంటే మనం కట్టే ఫీజుకి మనలో ఇంకెక్కువ స్కిల్స్ ఉన్నట్లయితే మనకి మంచి ప్లేస్మెంట్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ మొత్తం ఎన్ని సీట్స్ ఉంటాయి అంటే మొత్తం కలిపి 50 సీట్సే ఉంటాయి అన్నమాట అదర్ స్టేట్ స్టూడెంట్స్కి. ఇది ఒకటి కొంచెం మనకి బాధ కలిగించే విషయం. ఈ 50 సీట్స్లో కూడా ఇండియాలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో నార్థన్ స్టేట్స్, వెస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి కదా, అదేవిధంగా కాశ్మీర్ మైగ్రెంట్ అండ్ సదరన్, మనం వచ్చేసి సదరన్ కిందకి వస్తాము. ఈ సదరన్ స్టేట్లో అంటే తెలంగాణ, ఆంధ్ర, పుదుచ్చేరి, కర్ణాటక, కేరళ వీటన్నిటి కలిపి మనకి 12 సీట్స్ ఇస్తారు అనమాట జనరల్లో. ఎస్సీ ఎస్టీ కలిపి ఒక 4 సీట్స్ ఇస్తారు. సో ఇది ఒకటి కొంచెం మనం బాధపడాల్సిన విషయం అనమాట. కొంచెం తక్కువ సీట్స్ అనమాట. తక్కువ సీట్స్ అయినప్పటికీ కూడా ఎవరైతే స్టూడెంట్స్ 900+ వచ్చి కొంచెం ఫీజు అనేది పే చేయలేనటువంటి స్టూడెంట్స్ కావచ్చు, లేక మంచి మార్క్స్ వచ్చి వారు అనుకున్నటువంటి సీట్ అనేది రానప్పుడు ఒక మంచి ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో చదవాలనుకున్నప్పుడు మంచి మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి Anna University కల్పిస్తున్నటువంటి మంచి అవకాశం కాబట్టి తక్కువ ఉన్నా కానీ అప్లై చేసుకోండి. సో ఇది మంచి యూనివర్సిటీ, సో చాలా ఫేమస్ యూనివర్సిటీ మన సౌత్ ఇండియాలో. 12 సీట్స్ జనరల్కి ఉన్నాయి అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి 4 సీట్స్ ఉన్నాయి. ఇంపార్టెంట్ డేట్స్ ఉండొచ్చు, ఏమై ఉండొచ్చు అనుకున్నట్లయితే ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ దాని ప్రకారం ఇక్కడ నేను ఇస్తున్నాను. ఇంకా అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ కాలేదు. ఖచ్చితంగా మీకు ఇది మే ఎండింగ్లో రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మీకు దాదాపు జూలై వరకు. సో అదేవిధంగా లాస్ట్ డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో కూడా మీకు జూలై వరకు ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ మనం వేరే స్టేట్కి వెళ్ళి తక్కువలో మనకు బీటెక్ కంప్లీట్ కావాలి అనుకునేటువంటి స్టూడెంట్స్ ఈ యొక్క Anna University గురించి మీరు ఆలోచించవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకొక యూనివర్సిటీతో తక్కువ ఫీజులో మంచి ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి యూనివర్సిటీ మేము ముందుకు వస్తాను. Have a nice day. All the best for a bright future.